ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం. మే నాలుగు. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. భూకంపం మూలంగా గతంలో స్థానాలు తప్పిన కొండల్లో గుండా మనం వెళ్తే మనకు తెలుస్తుంది, అల్లకల్లోలం జరిగిపోయిన వెంటనే మనోజ్ఞమైన నెమ్మది అలుముకుంటుందని. అస్తవ్యస్తంగా కూలిపోయిన బండరాళ్ల క్రింద ప్రశాంతమైన సరస్సులు పలకరిస్తాయి. ఆ బండరాళ్ల నీడల్లో నీటి తుంగ మొదలైన అనేక విధాలైన జలవల్లులు మొలకలెత్తుతాయి. నాశనం జరిగిపోయిన తర్వాత బాధాకరమైన జ్ఞాపకాల సమాధుల మీద సరిక్రొత్త రూపుదిద్దుకుంటుంది. దాని ఆలయ శిఖరం తెల్లగా తుపాను వెలిసిన మసక కాంతుల్లో దేవుని వైపుకి రక్షణ కోసం అరులు చాస్తున్నట్టు ఆకాశం వైపుకు చూస్తుంటుంది. భూమి పునాదులు ఆయన చేతిలో ఉన్నాయి. పర్వతాల గాంభీర్యం ఆయనదే. భూకంపం కల్పించి ఆయన భూమిని దున్నాడు. లోతుగా నెర్రెలు చేసి గాయపరిచాడు. నిద్రపోయే మైదానాలు ఉలిక్కిపడ్డాయి. కొండలు బండలు ఎగిరెగిరి పడ్డాయి. పర్వతాలకు తెలుసు దైవ రహస్యం, అనాదిగా మదిలో దాచుకున్న సత్యం. దేవుని శాంతి ఉంటుంది నిత్యం. ఇదే వాటి విశ్రాంతికి ఆధారం. అందాన్ని వాటికి కిరీటంగా పెట్టాడు. తన కృపకు అవే జన్మస్థానాలు. తన ఉదయాన్ని వాటిపై వెలిగించాడు. చేశాయి అవి సంధ్యకాంతిలో స్నానాలు. కొండగాలి వాటికి వార్తాహరుడు. సుడిగాలులు కేంద్రం నుంచి వచ్చే సమాచారాలు. కారుమబ్బు వర్షపు దారులు ప్రేమగీతాలు. లోయల్లో ధ్వనించే వ్యాపించే సంగీతాలు. సెలయేళ్లను లాలించే తూగుటుయ్యాల, మబ్బు తునకలను నిద్రపుట్టే జోల. కల్లా కపటాలెరుగని కొండజాతులకి ఇల్లు వాకిలి కొండచర్యలు. నగరాల్లో వేసారిన నాగరికులు ఆరాధిస్తారు పర్వతాల పవిత్ర స్థలాల్లో. అటూ ఇటూ సంచరిస్తూ అందరి దేవుడే అలరిస్తాడు తన ఆదరణతో. పర్వతాల ప్రశాంతతలోని రహస్యం వినండి. వాటి అణువణువులో నిండిన అందాన్ని కనండి. శ్రమలు విరుచుకుపడ్డప్పుడు, కష్టాలు ముంచుకొచ్చినప్పుడు దేవుడు తన పర్వతాలను తన నాగలితో దున్నుతున్నాడని, కృపా సమృద్ధి బీజాలను విత్తనున్నాడని నిత్యమైన ఆయన శాంతిని తలచి తత్తరపాటును మానండి. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.